అందరికీ హరే రామ హరే కృష్ణ అండి. ఇవాళ మనము సేవాభావం గురించి చెప్పుకుందాము ఈ వీడియోలో. ముఖ్యంగా కృష్ణయ్య గురించి. అందులో ఈరోజు గంట పాత్ర మనకి భాగవతంలో వస్తుంది. చిన్న మెసేజ్ లాగా తీసుకోండి. భాగవతంలో ఏంటి అంటే, స్వామి బృందావనంలో చక్కగా గోపబాలులతో ఆడుకుంటూ చక్కగా యమునా నది తీరాన గోవులను అలా కాచుకుంటూ అంతా గోవర్ధన పర్వతం అంతా చూస్తూ ఉంటారు కదండి. ప్రతి ఒక్కళ్ళు స్వామి రాక కోసము ఆవుల నుంచి, గోవుల నుంచి, గోపికల నుంచి అందరూ స్వామి యశోదమ్మ కూడా స్వామి దగ్గర ఉంటే బాగుండు, ఎప్పుడు స్వామితోనే టైం గడపాలని చూసేవారండి కృష్ణయ్య గురించి. అలా ఇక్కడ సేవాభావము ఏంటి అంటే, స్వామి వెన్న ఇవి బాగా తినేవారు కదా. చక్కగా భాగవతంలో స్వామి వెన్న అందరి ఇళ్లల్లో అప్పుడు ఆవులు బాగా ఉండేవి ఆ యుగంలో. ఆవుల నుంచి మంచి పాలు వెన్న అలా వస్తూ ఉండేవి కదా. స్వామి ఎక్కడికి వెళ్ళినా అలా వెన్న ఫ్రెండ్స్తో వెళ్ళేవారు కదా, అంటే గోపబాలురు వాళ్ళందరూ వెళ్ళడంతోనే స్వామి వారికి సహాయం చేసేవాళ్ళు. ఎలా అంటే ఉట్టి కుండలన్నీ దించేసి వారికి ఇచ్చాకే స్వామి మిగిలింది తినేవారు. అది సేవాభావము. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ గోపబాలురు ఎందుకు అలా అంటే, గంటలు కూడా అండి, ప్రతి ఇంట్లో ఈ గంటలు స్వామిని పట్టుకోవడానికి ఇవాళ ఎలా అయినా కృష్ణుణ్ణి కన్నయ్యని పట్టుకోవాలి, ఎలా వెన్న తింటున్నారు అని చెప్పేసి గంటలను కూడా కట్టి ఆ ఊర్లో ఉండే గోపికలు అందరూ స్వామిని పట్టుకోవాలని చూస్తారండి. స్వామి జగద్గురువు కదండి. సో వాళ్ళకి ఏంటంటే, స్వామి ఏ గంటలు నేను వెన్న తీసేటప్పుడు మీరు మోగకండి అంటే స్వామి చెప్పిన మాట చక్కగా ఆచరించేవండి. ఎప్పుడైతే ఈ గోపబాలురందరికీ పెట్టి స్వామి చివరన అలా తినటం స్టార్ట్ చేశారో లేదో ఈ గంటలు మోగేవండి. చూసారు కదా ఇక్కడ అద్భుతము. మనము ఎప్పుడు దేవాలయంలో ప్రసాదాలు ఇలా స్వామివారికి నైవేద్యము ఆరగింపు టైంలో గంట మోగిస్తాం కదా, గంటలు మోగేవండి స్వామివారు తింటుంటే. అప్పుడు వచ్చేవారు గోపికలు అలా వచ్చి స్వామి మాత్రము దొరికేవారు. ఇక్కడ చూడండి, గంటలు మీరెందుకు మోగారు అంటే, అలవాటులో పొరపాటు స్వామి, మీరెప్పుడు భోజనము ఇవి ప్రసాదాలు నైవేద్యాలు ఆరగించిన మాకు మోగడం అలవాటు అయిపోయిందని ఇలా సేవాభావాన్ని చూడండి ఎంత చక్కగా స్వామి మనకి భగవద్గీత ఇండెక్స్లోనే స్వామి ఎప్పటికీ రథసారథ్యం అండి. ప్రేమకు మించి ఆయనకు పెద్ద